సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం ఫలానుభవమిహం. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
నమస్కారం, నా పేరు నంబాబు, మీరు చూస్తున్నారు 3R news. దశాబ్దాలుగా జి కొండూరు మండలం జి కొండూరు గ్రామంలోని శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోక ఎక్కడి వేసిన గొంగడి అక్కడే అన్న సంధాన కొనసాగుతోంది. కాలం మారుతుంది కానీ జి కొండూరు కాటి తలరాత మాత్రం మారడం లేదు. అధికారులు నేతలు మారుతున్నారు కానీ కడపటి మజిలీ కల మాత్రం తీరటం లేదు. పార్టీలు ప్రభుత్వాలు చకచకా చెదిరిపోతున్నాయి కానీ చితిమంటల చిరునామా మాత్రం చచ్చి కాలుతున్న శవాలతో కాగిపోతుంది. చుట్టుపక్కల గ్రామాలలో శ్మశాన వాటికలు ఎంతో ఆహ్లాదకరంగా సౌకర్యవంతంగా మార్చుకుంటుంటే జీకొండూరులో, అది మండల కేంద్రంలో శ్మశాన వాటిక మాత్రం కుక్కలు పందులు స్వైర విహారం, పేకాట, మందుబాబులు, గంజాయి దాదాలకు అడ్డాగా మారిపోతుంది. పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టక మానదు, గిట్టిన ప్రతి వ్యక్తి మహాప్రస్థానాన్ని చేరకా తప్పదు. అయినా ఆ మరుభూమి సౌకర్యాల కల్పనలో ఎందుకో వెనుకబడే ఉంటుంది. గ్రామంలో హిందువులు ఎవరు చనిపోయినా కాటిని చేర్చడానికి పులివాగు మార్గమే శరణ్యం కావడంతో వర్షం వచ్చినప్పుడు వరదలు, వర్షం రాని సమయంలో మురుగుతూ అనేక ఇబ్బందులు పడవలసి వస్తుందని గ్రామస్తులు వాపోతున్నారు. అదేవిధంగా దశదిన కర్మల నిర్వహణ కూడా చాలా అసౌకర్యవంతంగా ఉంటుందని, అక్కడ కర్మకాండలు నిర్వహించవలసి వస్తే సర్కారు తుమ్మ చెట్టు మాత్రమే ఆశ్రయం ఇస్తుంది అని, అది ఏమాత్రం వర్షం కురిసినా మళ్ళీ ఇబ్బందులు తప్పవని పలువురు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అలాగే కర్మకాండల్లో పాల్గొనే చాకలి, మంగళి, బ్రాహ్మణ, సాతాది శ్రీ వైష్ణవులు ఎట్టివాళ్ళు కూడా తాము నిత్యం దశాబ్దాలుగా పడుతున్న ఇబ్బందుల గురించి గుర్తు చేసుకుంటున్నారు. వర్షాలు కురిసినప్పుడల్లా కట్టెలు తడవటం, అవి మండకపోవటం, అదేవిధంగా సగం కాలిన శవాలపైన వర్షం కురిసినప్పుడు తాము పడుతున్న ఇబ్బందులు, అవస్థలు అంతా ఇంత కాదు అని ఎట్టివారు తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. గ్రామస్తులు, అధికారులు, నాయకులు శవదహనానికి ఒక సిమెంటు దిమ్మ ఏర్పాటు చేయాలని, అలాగే వర్షం కురిసినప్పుడు కార్యక్రమాల మధ్యలో ఆగిపోకుండా ఒక షెడ్డు నిర్మాణం కూడా చేస్తే బాగుంటుందని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. దశదిన కర్మలు నిర్వహించేటప్పుడు వర్షాకాలంలో మహాయాతనగా ఉంటుందని సాతానులు, బ్రాహ్మణులు మరియు ఈ కాటిలో కులవృత్తులపై జీవించేవారు వాపోతున్నారు. శ్మశాన వాటికి వెళ్ళడానికి పులివాగుపై ఒక వంతెన నిర్మాణం కూడా నిర్మించాలని, అదేవిధంగా క్రతువుల నిర్వహణకు నీటి ఆవశ్యకత చాలా ఉంది అని, శాశ్వత ప్రాతిపదికన 24 గంటలు నీటి వసతి ఏర్పాటు చేయాలని, అస్థికలు భద్రపరుచుకోవడానికి కూడా గదులు ఏర్పరచాలని గ్రామస్తులు తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. ఎప్పటికైనా గ్రామంలోని రాజకీయ నాయకులు, పెద్దలు, శ్రీమంతులు ఈ శ్మశాన వాటిక నిరాధారణ పై చూపు సారించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని గ్రామస్తులు కోరుకుంటున్నారు. శ్మశాన వాటిక స్థలం వివాదాలకు నిలయమై అసలు శ్మశానం ఎక్కడుందో అర్థం కానివైన ఇక్కడ పెద్దలను వేధిస్తుంది. రెవెన్యూ సిబ్బందితో శ్మశాన వాటికకు హద్దులు నిర్ణయించి ఒక చక్కటి ఆకృతి నిర్మాణానికి పూనుకోవాలనే ఆవశ్యకత నేతలపై, అధికారులపై ఉంది. పులివాగుపై వంతెన నిర్మాణానికి 100 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పు గల వంతెన నిర్మాణం చేస్తే రాకపోకలకు అనుకూలంగా ఉంటుందని, దీనికోసం సుమారు 50-60 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని కొందరు నిపుణుల అంచనా. అయితే స్థానిక నేతలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని, అలాగే శ్మశాన వాటిక స్థలాన్ని విడగొట్టి పూర్తి హంగులతో కూడిన శ్మశాన వాటిక నిర్మించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది జీకొండూరు గ్రామం, జీకొండూరు మండలం హెడ్ క్వార్టర్లో జీకొండూరులో ఉన్నాం మేము. ఈ జి కొండూరు శ్మశాన వాటికండి. మేము మా తాతల తండ్రుల నుంచి కూడా శ్మశానంలో పనిచేసుకుంటాం. వచ్చిన డబ్బు దాంతో స్థలం ఇది చేసుకుంటూ ఉంటామండి. గత ఎన్నో నాళ్ళ నుంచి కూడా చెప్తూనే ఉన్నాం, ఇక్కడ ఒక షెల్టర్ కట్టండి అండి. వర్షం వచ్చినా మొత్తం స్థితి మొత్తం ఆరిపోయింది. ఆరిపోతే ఎలగటానికి కానీ ఉండ శవం కాలటానికి కానీ చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాం. గత ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నాం. అతన్ని చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అన్నిటి కూడా బిల్డింగులు ఉన్నాయి. శవాన్ని కాల్చడానికి కానీ, ఇతర కూర్చోవటానికి కానీ, ఏదైనా చిన్న చిన్న ఏమైనా పనులు కర్మకాండలు చేసుకోవటానికి కానీ ఏదో ఒకటి షెడ్లు ఉంటాయి. ఈ జి కొండూరు గ్రామంలో ఒక షెడ్ కాదు కదా, ఏమి ఉండదు. ఒక మాకు దిక్కు ఒకటి ఉంది, వెనకాల ఉన్న ఒక చెట్టుకు మాత్రమే.
మామూలు వచ్చిన బంధువులు కూడా, వచ్చిన బంధువులకైనా సరే మామూలు యాప చెట్టేనండి, చెట్టు కిందే ఉంటారు.
మా ఎందు దయించి కూడా ఉన్న ఊళ్ళో ఉన్న గ్రామ పెద్దలే కానీ అధికారులు కానీ ఎవరైనా కానీ మా ఎందు దయ ఉంచి ఇక్కడ ఒక షెడ్లు కానీ ఈ శ్మశానం చేయటానికి కర్మకాండలు చేయటానికి ఒక షెల్టర్ అది దిమ్మ స్లాబ్ వేసి ఉంచితే మేము శుభ్రం చేసి వాళ్ళకి అస్థికలు మేము ఇస్తామండి. ఈ దయించి మా మా విన్నపాన్ని చేసుకోవాలి.
మైలారం కూడా మండలం మైలారం కూడా చెప్పండి.
మైలవరమే కానీ, కొండపల్లి కానీ, పక్కన చెరుమాధారం కానీ, అన్ని ఊర్లో కూడా బిల్డింగ్ ఉందండి.
మైలారం.
జి కొండూరు గ్రామంలో మాత్రం ఏ బిల్డింగ్ ఎప్పటి నుంచి కూడా ఇదే పరిస్థితి. ఇదే పరిస్థితిలో ఇదే రోజున వర్షాకాలం వస్తే జడి వాన కూడా శవాన్ని కాల్చడానికి చాలా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడతాం. మా ఎందు దయ ఉంచి లోకల్ ఉన్న గ్రామంలో ఉన్న పెద్దలు కానీ నాయకులు కానీ ఎవరైనా కానీ మాకు కొద్దిగా షెల్టర్ షెడ్లు వేసి మాకు ఇవ్వాలని కోరుతున్నాం.